జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ప్రభుత్వం పరిపాలనలో పారదర్శకత్వం కోసం, కొన్ని సరళతరం కోసం కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. అందులో ఒక విధానం జిల్లాల పునర్విభజన. అందులో భాగంగా గత ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుని జిల్లాల సంఖ్యని పార్లమెంటు నియోజకవర్గాల ప్రామాణికంగా లేదా ఇతరత్ర ప్రామాణికంగా జిల్లాల సంఖ్యను పెంచింది. ఇందులోని ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు స్థానిక ప్రజల అభిమతాన్ని, వాళ్ళకి అయ్యే పరిపాలనలో ఎదురొచ్చే అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని తీసుకోవాలి. దురదృష్టవశాత్తు కొన్ని పొరపాట్లు జరిగాయి ఆ రోజున. ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం గడిచిన 26 జిల్లాల్ని 32 పెంచుదామని ఆలోచిస్తున్నాయి. ఒకటి, గత ప్రభుత్వం జరిగింది నా దృష్టికి వచ్చిన కొన్ని చెప్తాను, ఈ ప్రభుత్వం చేయబోతున్న వార్తలు వస్తున్న వాటి గురించి చెప్తాను. ఒక ప్రాంతం, ఒక భాష, ఒక యాస, ఒక సంస్కృతి ఉంటుంది. దానికి అనుగుణంగా ఆ మనోభావాలను గుర్తించి నూతన జిల్లాలు ఏర్పాటు చేయాలి. లేదా ప్రజల సురక్షితంగా ఏమంటారంటే దాన్ని సులువుగా వెళ్ళేటట్టుగా తక్కువ సమీపంలో ప్రభుత్వ కార్యాలయాలు ఉండే విధంగా వెళ్ళాలి. ఈ రెండింటిలో గత ప్రభుత్వంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాని కోనసీమ జిల్లా, రాజమండ్రి జిల్లా, కాకినాడ జిల్లాగా చేశారు. మంచిదే. కాకినాడ పక్కనున్న రామచంద్రపురం 25 కిలోమీటర్లు. రామచంద్రపురం తీసుకెళ్ళి కోనసీమ జిల్లాలో కలిపారు. అంటే ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ కానీ ఎస్పీ కార్యాలయం కానీ ఇలాగా జిల్లా కార్యాలయాలకు వెళ్ళాలంటే ఏ శాఖ అయినా సరే 60 కిలోమీటర్లు తిరగాలి, ప్రయాణం చేయాలి. నెక్స్ట్ ఇక్కడ కోనసీమ యాస భాష వేరు. మెట్ట ప్రాంతం రాజమండ్రి, కాకినాడ, తుని వరకు ఒక రకం, అది తుని తర్వాత వేరే రకం. ఇప్పుడు ఈ పరిపాలనలో భాగంగా రామచంద్రపురాన్ని కాకినాడలో కలపాలి వాస్తవంగా. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆలోచనలోని వస్తున్న వార్తల ప్రకారం తునిని తీసుకెళ్ళి అనకాపల్లి జిల్లాలో కలుపుదాం అనుకుంటున్నారని వార్తలు వస్తున్నాయి. సైకలాజికల్గా మానసికంగా కూడా అందరూ కూడా తునికి సంబంధించిన వాళ్ళందరూ కూడా కాకినాడతో ఫిక్స్ అయిపోయారు ఈ రోజుని. భాష కూడా తుని నుంచి కాకినాడ, రాజమండ్రి పరివాహక చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ఒకే రకం యాస ఉంది. కోనసీమ నుండి యాస మారుతుంది. అలాగే తుని యువతల పాయకరావుపేట నుండి అనకాపల్లి, అనకాపల్లి నుండి వైజాగ్ వరకు ఒక రకమైన యాస. ఎవరిని ఏమండి అనరు, ఏకవచన సంబోధన అక్కడే ఉంటుంది. ఇది ఎవరిని ఎక్కువ చేయడం తక్కువ చేయడం కాదు. ఏమండి అనడం అన్నది తూర్పుగోదావరి జిల్లా సంస్కృతి, ఏమండోయ్ అనడం కోనసీమ సంస్కృతి. ఆ ప్రాస ఆ యాస వేరు. అలాగే ఇప్పుడు తునిని తీసుకెళ్ళి అనకాపల్లిలో కలిపితే విభిన్న సంస్కృతులు కలిపితే వచ్చే సమస్య. సరే, కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఓ చోట ఉండి సదుపాయం ఉందా? ఎంఆర్ఓ ఆఫీస్ ఓ చోట ఉంటుంది, కలెక్టర్ ఆఫీస్ ఓ చోట ఉంటుంది, ఇంకోటి ఇవన్నీ అద్దె భవనాలు. ప్రభుత్వ భూములు ఉంటాయి, ప్రభుత్వ కార్యాలయాలు అద్దె భవనాలు ఉంటాయి. ఇదేం విడ్డూరం అనేది ఇది ఒక ఆంధ్రప్రదేశ్ గురించి కాదు, తెలంగాణ గురించి, యావత్ భారతదేశం. కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ కార్యాలయాలు ఖచ్చితంగా ఆయా జిల్లాల్లోని అన్నీ ఒక సముదాయంగా ఉండి ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఉండాలి. అది పారదర్శకమైన పాలన అనాలి. అంతేగాని తూర్పు వైపు ఎంఆర్ఓ కార్యాలయం, దక్షిణం వైపు కలెక్టర్ ఆఫీస్ ఉంటే ఇక్కడ నుంచి అక్కడ తిరగడానికి మనిషి ఏమైపోతాడో ఆలోచించండి. కాబట్టి నూతన జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడు జిల్లాలు ఏర్పాటు చేయడం కాదు, తక్షణం ప్రభుత్వ కార్యాలయాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు, జిల్లా స్థాయి కార్యాలయాలన్నీ సొంత భవనాల్లో ఉండే విధంగా కార్యాచరణ ఉంటే జిల్లాలు ఏర్పాటు చేయండి. లేదా పూర్వం ఏదైతే 2019-24 నాటికి ఏదైతే ఉమ్మడి జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలు ఏర్పాటు చేయండి. ప్రభుత్వ ప్రజలు కట్టే పన్నులతో అద్దె భవనాల్లో ప్రభుత్వాలు నడపాల్సిన, ప్రభుత్వ కార్యాలయాలు నడపాల్సిన అవసరం అయితే ఈ రోజున మనకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి లేదు. కాబట్టి ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు స్థానిక ప్రజల్ని సంప్రదించి ప్రజాభిప్రాయ సేకరణ చేసి మీరు చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నా విజ్ఞప్తి, పూర్తిగా అన్ని విధాలుగా ఆలోచించి నూతన జిల్లాలు ఏర్పాటు చేయవలసిందిగా కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.